Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే నేను అమ్మ వాళ్ళ ఊరికి అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్తున్నానండి. నేను, మా వారు, వేదాంశి. ఇంకా ఇప్పుడైతే రెడీ అవుతున్నాం అనమాట. సర్దుకుంటూ ఉన్నాను బట్టలు. ఒక ట్వంటీ డేస్ అలా ఉంటానండి. నేను ఆల్మోస్ట్ వెళ్ళి కూడా చాలా రోజులైంది, ఫైవ్ సిక్స్ మంత్స్ అయిపోయింది. ఇంకా మెయిన్ ఏంటంటే వేదాంశి కోసమే అనమాట. వేదాంశికి కొంచెం ఇక్కడ ఎవరు పిల్లలు మనుషులు బిల్డింగ్లో మేము ఒక్కరమే ఉన్నామన్నమాట. అందుకని చెప్పేసి వేదాంశిని కొంచెం మనుషుల మధ్య అట్లా తిప్పుదాము, కొంచెం చేంజ్ చేంజ్గా ఉంటుంది కదా అని చెప్పేసి వేదాంశిని తీసుకొని వెళ్తున్నాం అనమాట. వెళ్ళి నేను ఉంటే ఒక ట్వంటీ డేస్ అయితే ఉంటాను. మా వారు మళ్ళీ వెంట మళ్ళీ ఒక త్రీ ఫోర్ డేస్లో వచ్చేస్తారు. మమ్మల్ని డ్రాప్ చేసి ఒక నాలుగు రోజులు ఉండేసి, అది కూడా వేరే పనులు కూడా ఉన్నాయి, అవన్నీ చూసుకొని వచ్చేస్తారనమాట. ఇంకా వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇదేంటంటే ఫస్ట్ వేదాంశి బట్టలు అయితే సర్దుతున్నానండి. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా మా వేదాంశికి కొంచెం బట్టలు ఎక్కువే పెడతాను. తెలిసిందే కదా, పిల్లలకి కొంచెం ఎక్కడికి వెళ్ళినా బట్టలు ఎక్కువే తీసుకెళ్ళాలి. అది అమ్మ వాళ్ళ ఊరికి ఏంటంటే ఒకవేళ మనం ఏమన్నా కావాల్సినవి ఆర్డర్ పెట్టినా కూడా చాలా టైం అయితే తీసుకుంటారు. ఒక వన్ టెన్ డేస్ అలా పడుతుందన్నమాట. కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంది. ఇంక ఇప్పుడైతే వేదాంశికి డైలీ వేర్ బట్టలు అయితే నేను ఎక్కువ పెడుతున్నాను. ఇంకా ఇంకెక్కడన్నా పార్టీ వేరు కొంచెం కాస్ట్లీ డ్రెస్సులు అంటే అవి కొన్ని అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పేసి నేను పెద్ద ఎక్కువేం పెట్టట్లేదు అనమాట. తను డైలీ వేర్కి వేసుకోవడానికి అన్నీ ఎక్కువైతే పెట్టేసుకుంటున్నాను. ఇంక ఈ ట్వంటీ డేస్ ఏంటంటే మళ్ళీ వేదాంశికి కొంచెం తిరిగి కొంచెం బాగుంటుంది అని చెప్పేసి, అది కూడా ఇక్కడ ఉంటే ఎంతసేపుకి మేమిద్దరమే అయిపోయాము. అది ఫోను ఫోన్ అవి ఎక్కువ చూడడానికి ఇష్టపడుతుంది అనమాట. మేము ఇంకొద్దన్నా కూడా వినట్లేదు. కొంచెం ఈ ఫోన్ నుంచి డైవర్ట్ చేయడానికి అందుకని చెప్పేసి నేను ఇంకా ఊరికైతే వెళ్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా వన్ మంత్ నుంచి వెళ్దాం అనుకుంటున్నానండి, కానీ నాకు అసలు వీలు కాలేదు. ఇప్పుడు ఎట్లా అయినా సరే వెళ్దామని డిసైడ్ అయిపోయాను. ఇంకా ఫస్ట్ అయితే వేదాంశి బట్టలు సర్దేసిన తర్వాత నా బట్టలు అయితే సర్దేస్తాను. ఇంకా టిఫిన్స్ టిఫిన్ అవన్నీ నేను ఏం పెట్టుకోలేదండి. ఇంకా అన్నీ బయట తెచ్చుకుంటాం, ఎందుకంటే మళ్ళీ ఉండను కదా అని చెప్పేసి వెజిటేబుల్స్ అన్నీ సామాన్లు కూడా చాలా వరకు అయిపోయాయి. ఇంకా అందుకని ఇంక ఇప్పుడు టిఫిన్ పని ఇవన్నీ కానీ పెట్టుకుంటే అసలు నాకు పని అవ్వదన్నమాట. ఇంక అందుకని టిఫిన్ బయట తెప్పించేసాను. ఇంక సర్దుకున్న అయిపోయిన తర్వాత ఇంకా తినేసేయాలి. వేదాంశి అయితే ఇంకా నిద్రపోతుంది. టైం కూడా ఇప్పుడు సెవెన్ థర్టీ ఫో సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుందన్నమాట. ఇంక వేదాంశి బట్టలు అయిపోయాయి. ఇవన్నీ నా బట్టలన్నీ నా బట్టలు సర్దుకుంటున్నాను. నావి కూడా కొంచెం ఎక్కువే తీసుకుంటానండి. అక్కడికి వెళ్ళాక ఎక్కడ ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, ఏ ఏ అకేషన్ వస్తుందో తెలియదు కదా, అందుకని చెప్పేసి బట్టలు అవి కొంచెం ఎక్కువే పెట్టుకొని వెళ్ళాలి. ఇంకా వెళ్ళాల్సినవి కొంచెం తిరగాల్సినవి అట్లా ఉన్నాయి. అందుకని చెప్పేసి కొంచెం బట్టలు అయితే ఎక్కువ పెట్టుకున్నాను. మా వారు కొంచెం హెల్ప్ చేస్తున్నారనమాట. వేదాంశి నిద్రపోతుంది, తను లేచేసరికి సర్దుకొని రెడీగా పెట్టేద్దామని చెప్పేసి మేము వేదాంశి లేచేలోపు రెడీ అయిపోదామని చెప్పి బట్టలు అన్నీ సర్దేశాము. మా వారైతే ఆల్రెడీ పెట్టేసుకున్నారండి. ఆయన బట్టల వరకు ఆయన ఆయన సర్దేసుకుంటారనమాట. ఏం పెట్టాలో ఏమో నాకు తెలియదు కదా, అందుకని చెప్పేసి ఆయనకి ఏం అవసరమో అవన్నీ ఆయన సర్దేసుకుంటారనమాట. సర్దేసి అయిపోయిందండి. చూడండి మా వేదాంశి కూడా నిద్ర లేచేసింది. మా వారు ఏంటంటే కొన్ని సర్దినవి ఎప్పటికప్పుడు తీసుకెళ్ళేసి కింద పెట్టేస్తున్నారు, అన్నీ ఒకసారి పట్టుకెళ్ళలేం కదా అని చెప్పేసి. ఇప్పుడు వేదాంశికి స్నానం చేపిద్దామని బట్టలు అవన్నీ వేసేసాను అనమాట. వేదాంశికి స్నానం అవన్నీ అయిపోయింది. ఇంక నెక్స్ట్ అయితే కిచెన్లోకి వచ్చానండి. ఈ బౌల్స్ ఇవన్నీ నేను నైటే కడిగేశాను. ఉదయం లేయగానే స్టవ్ వెలిగించింది దేనికంటే ఒక టీ తాగడం కోసం మాత్రమే. ఇవన్నీ ఏంటంటే ఇంకా టబ్లోనే బట్టలు పెట్టేస్తే అవన్నీ డస్ట్ పట్టేసి గందరగోళంగా అయిపోతాయి కదా, అందుకని చెప్పేసి దీంట్లో టబ్లో బట్టలు సారీ గిన్నెలన్నీ తీసేసి ఇంకా అన్నీ కబోర్డ్స్లో సర్దేస్తే బయట డస్ట్ పట్టకుండా ఉంటుంది. ఇవి మ్యాగీ కొంచెం వేదాంశికి కలకండ అలాంటివండి. ఇంకా అవన్నీ అవి కొన్ని యూజ్ అయ్యేవి ఉన్నాయి కదా, అవన్నీ తీసేసుకొని మనకి ఇంకా యూజ్ లేనివి అన్నీ మొత్తం కబోర్డ్లో సర్దేశాను. బయట అయితే ఏమీ ఉంచలేదన్నమాట. ఇవన్నీ అయిపోయాక కొన్ని టీ తాగిన బౌల్స్ అవి అయితే ఉన్నాయి, ఆ రెండు క్లీన్ చేసేసాను. ఇంక మేము బయలుదేరేసరికి టెన్ అయిపోయింది. ఇంట్లోనే టెన్కి స్టార్ట్ అయ్యామన్నమాట. అక్కడ మేము మళ్ళీ మాది సిఎన్జి కార్ అండి. కారుకి మేము సిఎన్జి పట్టించడానికి అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అక్కడే లేట్ చేస్తారు. ఇంకా ఇప్పుడైతే మేము ఇంక ఇప్పుడైతే ఇంకా అయిపోయింది. వాళ్ళ డాడీ ఇద్దరు అయిపోయింది, సర్దుకోవడం అయిపోయింది. ఇంకా ఫైనల్గా నేను రెడీ అయ్యేసి ఇంకా నేను స్టార్ట్ అవ్వాలన్నమాట. వాళ్ళ డాడీ ఇద్దరు అయితే వేదాంశి వాళ్ళ డాడీ ఇద్దరు కిందకి వెళ్ళిపోతారు వెళ్ళారు. రెడీ అవ్వగానే వాళ్ళు చేసే ఫస్ట్ పని ఇంట్లో ఉండరండి, వెళ్ళి కింద ఉంటారనమాట. వాళ్ళిద్దరు హడావిడి మామూలుగా ఉండదు. ఎక్కడికన్నా వెళ్ళాలంటే మా మా వారు కూడా అంతే అనమాట. కానివ్వు కానివ్వు అని ఒకటే గోల. ఏ ఇంకా అంతే కదా జెంట్స్, ఇంకా రెడీ అవ్వడము ఇంకా వెళ్ళడము అంతే. మా ఇంట్లో మనకి ఆడవాళ్ళకైతే చాలా పనులు ఉంటాయి కదా, ఇవన్నీ చూసుకొని బయ సర్దుకొని బయలుదేరాలి. అది ఒక ట్వంటీ డేస్ అట్లా ఉండము అని అంటే ఇంకా ఎక్కువ పని ఉంటుంది కదా. ఇంక ఫైనల్గా అన్నీ అన్నీ బయట పెట్టేశాను. తులసి మొక్కకి వాటర్ అవన్నీ పట్టేశాను అనమాట.
అన్నీ సర్దేసుకొని విండోస్ అవన్నీ క్లోజ్ చేసుకొని గ్యాస్ కింద ఆపేసుకొని ఇంకా చాలా పనులు ఉంటాయి కదా, ఇవన్నీ చూసుకొని చిన్న చిన్నవన్నీ బయలుదేరాలన్నమాట. ఇప్పుడైతే బయటకు వచ్చేసాము. చెప్పాను కదా మేము టెన్కి ఇంటి దగ్గర నుండి స్టార్ట్ అయితే ఆ గ్యాస్ పట్టించడానికి వాళ్ళు లేట్ చేశారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అక్కడే టెన్ థర్టీ అయిపోయింది అనమాట. టెన్ థర్టీకి మేము స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుంచి టెన్ థర్టీకి వెళ్తే మేము ఇంటికి వచ్చేసరికి ఫోర్ ఫైవ్ అలా అవుతుందన్నమాట. మధ్యలో మేము లంచ్ బ్రేక్ అట్లా తీసుకుంటాం కదా. ఇంకా వేదాంశి అయితే కారు ఎక్కిన నుంచి కొంచెం ఎక్కువ టైమే నిద్రపోయిందండి. తను ఏమీ మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు. ఎప్పుడు ఏంటంటే జర్నీ కొంచెం చిరాకు పుట్టించుకునేది. తనకి ఏంటంటే నిద్ర కూడా సరిపోలేదన్నమాట. నైట్ ఎక్కువసేపు మేల్కొనే ఉంది. ఇంక అందుకని ఎక్కువ టైం అయితే పడుకుంది. ఇక్కడ బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తున్నాము. ఇక్కడైతే వాటర్ చూడండి, వాటర్ అవన్నీ ఎక్కువే ఉన్నాయి. యాక్చువల్గా మేము వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు చూడనది చూడడానికి వద్దాం అనుకున్నాము, కానీ వీలవ్వలేదన్నమాట. టైం అస్సలు కుదరలేదండి. ఏది దేనికైనా కూడా టైము చూసుకొని వెళ్ళాలి. మేమైతే మాకు అసలు వీలు అవ్వట్లేదు. ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ముందు అన్ని పనులు అవన్నీ చూసుకొని వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడైతే నెక్స్ట్ ఇంకా బయలుదేరామన్నమాట. వేదాంశి అయితే కొంచెం సేపు మేల్కొని ఉంది. మేల్కొని ఉంది అప్పుడే బిస్కెట్ తింటుంది చూడండి. అందరికీ బిస్కెట్తో హాయ్ చెప్తుంది మా వేదాంశి అయితే. ఇంకా అప్పుడే చూడండి నేను ఎంత రెడీ చేసినా అన్నీ పీక్ పడేసింది అనమాట. హెయిర్ క్లిప్ పెట్టాను, స్టిక్కర్స్ పెట్టాను, అన్నీ తీసి కింద పడేసింది. ఇంకా పడుకోలేదు. ఇప్పుడైతే అదిగో బిస్కెట్ ఒకటి ఇస్తే తింటూ ఉంది. ఇంక మధ్యలో మేము ఒంగోలు దగ్గరకు వచ్చామండి. ఒంగోలు ఒంగోలు దగ్గరే అనమాట. ఇది ఒక జీబు రెస్టారెంట్ అని ఉంది. టైం అయితే వన్ అయిపోయింది. ఇంక అందుకని ఇంక వేదాంశికి ఏమన్నా తినిపిద్దాము అని చెప్పేసి మేము తిందామని చెప్పేసి ఇక్కడ రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఇక్కడ ఉదయం వేదాంశి టిఫిన్ కూడా తినలేదు. మనం ఎక్కడికన్నా వెళ్తున్నాము రెడీ అవుతున్నామంటే వేదాంశి అస్సలు గోల అనమాట. అసలు తినడానికి తినదు, అస్సలు తినదనమాట. ఇంకా హడావిడిలో అస్సలు అయితే తినేదే లేదు. నేను మేము ఇంకా టిఫిన్ అయితే బయట ఇడ్లీ దోశ రెండు తెప్పించాను, అయినా కూడా అస్సలు తినలేదు. ఇంకా అక్కడ ముందు కార్ పార్క్ చేసుకొని ఇక్కడైతే రెస్టారెంట్కి వచ్చాము. బయట పక్కనే అండి, రోడ్ పక్కనే హైవే మీదే ఉంది. ఇక్కడ తినేసి ఇంకా స్టార్ట్ అవుదామని చెప్పేసి ఇప్పుడు టైము వన్ అయిపోయింది అనమాట. మేము టెన్ థర్టీకి స్టార్ట్ అయితే వన్ కల్లా ఒంగోలుకి వచ్చేసాము. ఇది మా ఊరు ఎక్కడ అనుకుంటున్నారా? విజయవాడ. మా ఊరు కావలి, నెల్లూరు డిస్ట్రిక్ట్ అండి. కావలి నుంచి ఒక టూ అవర్స్ పడుతుందన్నమాట. అక్కడి నుంచి చాలా చాలా దగ్గరే, మరీ దూరమేమి ఉండదు. కావలికి వచ్చేస్తే మా మా దగ్గరకు వచ్చినట్లే అనమాట. ఇక్కడైతే రెస్టారెంట్కి ఇప్పుడు ఇప్పుడే వస్తున్నారండి. మేమే కొంచెం ఎర్లీగా వెళ్ళాము. ఇంక వేదాంశి కోసం అని చెప్పేసి ఇక్కడ వెళ్ళి ఏమేమి చూడాలి, ఏమేమి ఉన్నాయో చూసి తనకి కొంచెం తినిపిద్దామని చెప్పేసి. కానీ అసలు ఇది తింటుందో లేదో కూడా తెలియదు అసలు. ఇది ఇక్కడ ఒక చైర్ కనిపించింది కదా, ఇంక ఈ చైర్ ఎక్కేసి మళ్ళీ ఇంకా గోల చేయడానికి స్టార్ట్ చేసింది. వెళ్ళి ఎక్కాక నిద్రపోయింది అనమాట. ఇక్కడ కారు ఆపాక మళ్ళీ నిద్ర లేచేసింది.
వెళ్ళేసి తనకి ఇంకా రెస్టారెంట్కి లోపలికి వెళ్ళామండి. ఇటు నుంచి చూడండి, చూడడానికి అయితే లొకేషన్ రెస్టారెంట్ అయితే బాగుందన్నమాట. బయట అంతా ఎన్విరాన్మెంట్ గ్రీనరీగా బాగా క్రియేట్ చేశారు వాళ్ళు. ఇక్కడ జీబు రెస్టారెంట్ అంటండి ఇది, కానీ ఫుల్ కాస్ట్ అండి. ఏం మేమేమి ఈ పెద్ద ఎక్కువ ఆర్డర్ చేయలేదు. బటర్ నాన్ ఒకటి, పాలక్ పన్నీర్ చెప్పారు. ఇంకా వే వేదాంశి కోసమని వెజ్ బిర్యానీ చెప్పాము. ఆ వెజ్ బిర్యానీ ఏమో కానీ వేదాంశి అస్సలే తినలేదన్నమాట. తను ఇంకా ఇవి ఇవి బటర్ నాన్ అవన్నీ తినలేదు కదా అని చెప్పేసి తన కోసం అని చెప్పి మేము వెజ్ బిర్యానీ చెప్తే తనైతే అది కూడా తినకుండా గోల చేసేసింది. అంతా కొంచెం చాలా రెండు మూడు స్పూన్లే తినింది. నెక్స్ట్ మేము ఇంకా చూస్తున్నాం ఏమి ఆర్డర్ చేద్దాము అని చెప్పేసి. బయట కొంచెం జ్యూస్లు అవన్నీ వేరే చోట తాగుదాము అని చెప్పేసి అనుకుంటున్నాము. వీళ్ళు ఎందుకంటే ఆర్డర్ తీసుకున్నాక ఎంతసేపుకి ఇవ్వట్లేదండి. ఆల్మోస్ట్ ఏంటంటే వన్ అవర్ పైనే ఈ రెస్టారెంట్లో వెయిట్ చేసామన్నమాట. One hour one and half hour పట్టింది ఇక్కడే. ఇంకా ఇప్పుడైతే ఆర్డర్ చెప్తున్నాము. మనం ఆర్డర్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ప్రిపేర్ చేసేలా ఉన్నారు. చాలా టైం అయితే పట్టింది. ఇంక ఇక్కడ నుంచి ఇంక తినేసి ఇంకా బస్ స్టార్ట్ అవ్వాలి. ఇంక ఇంకా వెయిట్ చేస్తున్నాం చూడండి. వేదాంశి వాళ్ళ ఆనియన్స్ పెడితే ఆ ఆనియన్స్ వాళ్ళ డాడీకి చూడండి ఎట్లా తినిపిస్తుందో. వేదాంశి అంతే, ఏదైనా ఉంటే ఫస్ట్ మాకు తినిపించేస్తూ ఉంటుందన్నమాట. చేతిలో ఏది దొరికితే అది తీసుకొచ్చి మా నోట్లో పెట్టేస్తూ ఉంటుంది. ఇంకా ఫుడ్ అయితే ఇంకా ఆర్డర్ చేసాము. ఇంకా ఆర్డర్ ఇంకా చెప్పాను చెప్పాను కదా, బటర్ నాను పాలక్ పన్నీర్ మాకు, వేదాంశికి వెజ్ బిర్యానీ అని చెప్పేసి అలా అంతవరకు అయితే ఆర్డర్ పె ఆర్డర్ చెప్పాము.
భలే ఇదిగో ఇదిగో
ఇప్పుడైతే చూడండి కొంచెం తనకి తినిపిద్దామని చెప్పి పన్నీర్ కర్రీ
తింటాను, తిన్నానే నోట్లో ఉంది.
కిందకి దిగుతుంది కొంచెం పైకి అంత.
బాగుందన్నమాట. కొంచెం అట్లీస్ట్ ఆ పన్నీర్ ఒక పీస్ అయినా తింటుంది అని చెప్పేసి చాలా తక్కువ అది బటర్ నాన్ పెడుతున్నా, అది కూడా తినలేదు.
ఇదిగో నాన్న,
ఇంక వెజ్ బిర్యానీ చేసి పెట్టి చెప్పాను కదా, అది కొంచెం తిని అది కొంచెం అయితే
ఇదిగో అటు చూడు, పైన చూడు, అదిగో స్వామి.
తిన్నే తింటున్నా ఉండు.
ఇంకా తినేసింది అనమాట. తినేసి మేమైతే ఇంకా రిటర్న్ అయిపోయాము రిటర్న్ అయిపోయాము చెప్పాను కదా.
వెళ్ళకూడదు నాన్న.
ఇంక మేము బటర్ నాను ఇది పాలక్ పన్నీరు ఇంకా మేమైతే అవి తినేసాము. అవి ఏమిటో కానీ రేట్ అయితే మాత్రం ఆరు వందల పైనే వేసారండి బిల్లు కూడా. అక్కడ ఏమీ తిన్నట్టు లేదు, ఏమీ లేదు. ఇంకేం చేస్తాం, బయటికి వెళ్ళినప్పుడు అయితే తప్పదు కదా. ఇంకా తినేసి మేము స్టార్ట్ అయ్యామన్నమాట. ఇప్పుడు స్టార్ట్ అయితే మేము ఇంటికి వెళ్ళేసరికి ఫోర్ థర్టీ అట్లా అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి ఇక్కడ నుంచి ఒక టూ త్రీ అవర్స్ అంతే, పెద్ద ఎక్కువ డిస్టెన్స్ అయితే ఏముండదు. ఇంకా మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకైతే లాస్ట్ మా ఊరికైతే వచ్చేసామండి. చాలా ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను. అక్కడ టెన్ థర్టీకి బయలుదేరి ఫోర్ థర్టీకి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా ఫుల్ ఎండలేనండి, ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకేంటంటే ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోస్ అన్నీ ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లోనే అమ్మ వాళ్ళ ఇంట్లోనే అండి. మినిమం ఒక ట్వంటీ డేస్ అనుకుంటున్నాము.
తర్వాత ముందే ముందే వెళ్ళాల్సి వస్తుందో తర్వాత కొంచెం లేట్ అవుతుందో కూడా తెలియదు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇదేనండి మా ఊరు. మా ఊరికైతే ఎంటర్ అయిపోయాము. ఇది ఇక్కడంతా ఈ ఈ ప్లేసెస్ అన్నీ నేను తిరిగి ఆడుకున్న ప్లేస్ అనమాట చిన్నప్పటి నుంచి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికైతే మేము రీచ్ అయ్యాము. ఇంకొచ్చే వీడియోస్ అన్నీ ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి నుంచే వస్తాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. తప్పకుండా లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే ఏ వీడియో పెట్టినా కూడా వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా ఫార్వర్డ్ చేయండి. అందాక మన ఛానల్ని చూస్తూనే ఉండండి.